కాదత్తా, ఇది పత్తి 12 రూపాయల కేజీ లెక్క సరిపోతుందంటావా? గొగ్గి గొగ్గుంది అనేసి నల్ల గొగ్గి గొగ్గున్నట్టుంది అంతా. మాట్లాడినా మాట్లాడిపోవచ్చు అంటే మామతోటి.
ఇతని ఈయననే ఈనాడు 12 రూపాయల కేజీ అంటాడు. గిత్తనే గిట్టదు మనకి. యావగల అతను గుత్తకి అంటే కేజీలే గిరిసండి అమ్మా, కేజీలే గిరిసండి అంటాడు. ఏం చేస్తావు పాపంగా? కూల్ అంటే ఆడుకుంటా పాడుకుంటా చేస్తుంది. గొగ్గున్నా ఏం కాకుండా, గొగ్గు లేకున్నా ఏం కాదు. ఈ ఒగల మొగడు గుత్తకి మామ అంటే ఈయనే ఇయ్యడు. ఏం చేస్తావు ఇంకా?
ఏమో లేండి అత్త, ఇంకా ఇవాళంతా వచ్చినాము వచ్చినాము, ఇంకా ఇంటికి ఆడ పోతారు కానీ ఇవాళంతా తీసుకొని పోదాం పాండి ఇంకా.
మీరంతా ఒకళ్ళు దానిలో లక్కన ఇడ్చుకోలేక పత్తి కూడా ఎంత బాగుంది. నేను అందుకే డైలీ కేలి కేలి ఇడుస్తున్నా. మీరు చూస్తే నా ఇంకా వెనకనకమన్నారు. రాండి సరే అని మాటలు బంద్ చేసి.
దీనికి అతనికి లింక్ ఉంటది.
అందుకే దీని బండి మీద ఎక్కించుకొని పోతాడు ఆయమ్మని, మనల్ని అయితే ఆటోలో పంపిస్తాడు.
దీనిలోకి ఎట్టోగొట్ట గిల్ల పెట్టినా నీ రోజు ముందర పోవాలా. డైలీ ముందర వస్తున్నాయి. అక్క, నీకో విషయం చెప్పాలక్క.
ఏం విషయం పాప, చెప్పు.
నీకు సీనానికి ఏదో లింక్ ఉందంట కదా?
డాలంగా చెప్పే పాప నీకు.
సునీత సువర్ణ మాట్లాడుకుంటే ఏంటి?
అట్లనా? అలాగా దాని పని చూసారు ఇప్పుడు నేను.
A few moments later.
Yeah నాడు చూసిన రస మీరు నన్ను? ఆ? అతనికి నాకు లింక్ ఉందని మాట్లాడుతున్నారంట.
యా యాడిదే నీకు చెప్పిన ఆడిది? మనం ఎంత ఎలుమఫుకు దాంట్లమే, మనకు మనకు రంగు పెట్టి అది ముందరకు పోయింది చూడు.
అందుకే సగ్గా బోట్లారా మిమ్మల్ని పని చేయమనేది, నా పని కూడా లేపుతురి.
అక్క, నీకో విషయం చెప్పాలక్క. నీకు సీనానికి ఏదో లింక్ ఉందంట కదా?
డాలంగా చెప్పే పాప నీకు.
సునీత సువర్ణ మాట్లాడుకుంటే ఏంటినే?
అట్లనా? అలాగా దాని పని చూసారు ఇప్పుడు నేను.
A few moments later.
Yeah నాడు చూసిన రస మీరు నన్ను? ఆ? అతనికి నాకు లింక్ ఉందని మాట్లాడుతున్నారంట.
యా యాడిదే నీకు చెప్పిన ఆడిది? మనం ఎంత ఎలుమఫుకు దాంట్లమే, మనకు మనకు రంగు పెట్టి అది ముందరకు పోయింది చూడు.
అందుకే సగ్గా బోట్లారా మిమ్మల్ని పని చేయమనేది, నా పని కూడా లేపుతురి.
ఏమైందక్క చింత చేస్తున్నావు?
ఏం లేదులే పాప.
ఏమైందక్క చెప్పక్క, ఏం చెప్పకూడదా నాకు?
ఏం లేదు పాప, మీ బావ రాత్రి 12 1 అయినా ఇంటికి వస్తలేడు.
అట్నా? నాకు అడ మరి 8 గంటలకే బయలుదేరుతున్నాడు కదక్క.
అంటే ఎస్.
ఏ లేదు తమ్ముడు.
హలో.
ఏమి నా వట్ట ఇప్పుడు వచ్చి అప్పుడే ముందర పోయి బియ్యం వేపించుకుంటున్నాడు. నిలబడి నిలబడి మా కాళ్ళు నొస్తున్నాయి లైన్ లా. ఒక వచ్చబ్బా బియ్యం వేపించుకునే అబ్బాయి నా వట్ట.
నువ్వు చూసుకొని మాట్లాడతా, నీ కంటే నేను ముంచరు వచ్చి కార్డు పెట్టినాడా.
ఏమో షాడు నా వట్ట, మీ మామ నాన్నలు అయితే వరకు నన్ను ఒక్క మాట కూడా నువ్వు అంటివి.
ఏమో పిల్ల ఆనాడు కొడుతుంది, ఆ పిల్లాడు పొద్దున్నే పెట్టి వేయాలి కార్డు. అక్క నేను వేయించుకుంటా లేక ముందర మా ఆయన డ్యూటీ పోతాడు సర్ది కట్టాలా.
నువ్వు భలే ఎటు చెప్తావు కదమ్మా, మాకు మా ఊళ్ళో లేరా, మా సద్దులు కట్టొద్దా, మా ఊళ్ళో డ్యూటీలో పోరా.
అన్న నువ్వు అన్న చెప్పన్నా వీళ్ళకి, మా ఆయన డ్యూటీ పోతాడు లేట్ అవుతుంది.
ఏమన్నా ఇబ్బనే టెట్టేస్తాడో చూస్తా.
మళ్ళా కొట్లాడతావు కదమ్మా, ఫస్ట్ ఏలెత్తు.
ఒత్తుతా బా ఒత్తుతా, ఏలు ఒత్తకుంటే నువ్వు వేస్తావా బియ్యము? ఏమన్నా ఇంకా ఎంత సేపులు పెట్టాలి ఏలు నేను?
మాటలు ఏమన్నట్టు అంటే కదమ్మా, ఏలేం నీది పడతలేదు. ఏలు దుకాణం పెట్టమ్మా. పడింది బొమ్మ, బియ్యం వేసుకోపో.
అప్పుడే ఏం చూసినావురా గుండు? ఇంకా రేపటి నుంచి మొదలైతాది చూడి అసలు కథ.
అమ్మో ఎంత పని చేశాడే నా మొగుడు, విడిచిపెట్టి వాయనే, నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా వాయనే. అమ్మో నా మొగుడు ఎంత పని చేశానే, లేక లేక ఒకటి గెలచారు అడిగితే తినకుండా వాయా. ఇప్పుడు నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? నానెట బతకాలా? లేయివయ్యా లేయే, లేయివయ్యా లేయే. ఓ బావా బావా లేయే లేయే బావా, ఎంత పని అయ్యింది, లేయే బావా. ఎట్ట జరిగిందాక? మీ బావ లేడు. ఎట్ట జరిగింది? లేక లేక ఒకట కెలచారు అడిగా, అది తెచ్చి పెట్టలోపు పైకి నా మొగుడు.
అక్క చూడేది ఎట్టొచ్చింది, సచ్చిపోయిన కాడికి వచ్చింది, మన పెళ్ళికి వచ్చింది. అది దాని జాకెట్, దాని చీర, దాని వాలకం ఎట్టుంది చూడే.
ఏమో అమ్మా నాకేం తెలుసు, నా బాధ నాకుంది, నా మొగుడు చచ్చిపోయినది. యా అమ్మ యా చీర కట్టుకొస్తే నానేం చేయాలా?
కాదక్క, దీనికి ఆ చీర కట్టుకుంటావే నువ్వు?
యాదో ఒకటి ఇంక ఇంట్లో ఉండేది కట్టుకుంటా.
ఎలా పాక, నాకు తెలిసిన షాప్ మంచిది ఉంది, దాంట్లో ఏవి తెచ్చుకుందాం పా.
మంచి పట్టు చీరలు అవి హాఫ్ శారీలు వచ్చినావంట, అవి కూడా దొరుకుతావే పాప?
అన్ని దొరుకుతావా, కానీ యా రకం చీరలు కావాలంటే ఆ రకం చీరలు దొరుకుతాయి. గుంటూరు కారం, పుష్ప అన్ని దొరుకుతావాక.
అట్టయితే పోదాంలే పాప మరా ఆ షాప్కి.
అక్క ఓ 2000 అన్న ఉంటే చూడక్క, పొదుపు కట్టాలా.
నాకు ఆడ ఉన్నాయి పాప, చూసలే.
కాదక్క, మొన్న ఇంటికి సరోజ బిడ్డ శ్రీమంతానికి రానే రాకపోతే బాబా.
వాళ్ళ శ్రీమంతానికి ఏమొస్తావులే అమ్మా, వాళ్ళు మాకు ఆల్ తీసి మరి అదే చేస్తారు. అవునే, ఆ రింగుల రాణి ఆ చీర కట్టుకొచ్చిండే.
అదే అక్క, మంచి చీర కట్టిండే అది. దానమ్మ బలుండేది, వెనకాల జులుకులు ఇడిచిండే, ఆ ఫ్యాన్స్ కూడా పెట్టించినది. మళ్ళీ ఏందో వెనకాల రౌండ్ నెక్ అంట కిందికుండేది, కిందికుండబ్బా బాగానే పడింటది చూడే. ఒక ఎంత లేదన్నా ఒక 5,000 అన్నా పడి ఉంటది అది చీర. నేను ఇంతవరకు చూడక్క.
అందుకే రాకపోతే.
మంచిదే లేక రజిత, నాకు తెలిసినంతవరకు అయితే.
అట్టనా? అయితే దానికి అనేపించుకోపోగా పొదుపు దుడ్లు. కాదసలంగా ఇదే నా పని చేసేది నువ్వు? కలపి నీకు రాదు. మీ అమ్మ నాన్న ఏంటి నేర్పించిన నీకు పని? ఇంతకి ఊగ ఇంట్లో తిని పండుకుందాం మనకి ఏంటివే? ఓ సోకులు పడి మూడంటే షికార్లు తినడానికైతే వస్తుంది కానీ ఈ పని చేయనికే శాత కాదు మనకి. ఈ నా కొడుకు చెప్పనే చెప్తి, మా ఆయన కూతురు చేసుకుంటే 10 తులాల బంగారు 10 లక్షల కట్నం ఇస్తుండ్రి. నేను మాట చెంటమన్నట్టు చేసుకోలే. ఇటు అంటే నాకైతే యాద దొరకడానికి కర ముద్దానని చేసుకొచ్చినాడు. తూ నేను నా ఊరు మందు చలవయ్యా.
రోజూ తాగు, అనారోగ్యానికి తక్కువ గురవుతావు.
ఎలా ఉంది?
అత్త నిన్ను ఒకటి అడగాలత్త నాను.
ఏం చెప్పు పాపా.
కాదత్త, నీకు ఎక్కువ ఎవరంటే భయం అత్త?
నాకే మా ఎత్త అంటే భయం. ఆ అమ్మ తిప్పలు పెట్టిన చూడు నన్ను. ఆ అమ్మని తలుసుకుంటే నాకు ఇప్పటికైనా ఉచ్చాలు పడతాయి చూడు పిల్ల.
అట్ట నా అత్త?
నీకేం మంచి అత్త దొరికిందిలే బొమ్మలాడి మమ్మల్ని లేపుతున్నా చూడు ఆ అమ్మ మహాతల్లి ఎక్కడ పోయిందో.
ఓ బాలిక, మీకు వరం ఇస్తున్నా. మీకు ఎవరైతే ఇష్టమో చెప్పండి, వాళ్ళని తిరిగి బతికిస్తా.
నాకే దేవుడా సచివేనా నా మొగుని రప్పి దేవా.
మరి నీకు బాలిక?
నాకే దేవుడా.
Your thinking, am I right?
దీనికి ఎవరున్నారులే బతికి వెనక్కే.
నాకే దేవుడా. మా తెల్లవాళ్ళు అత్తను బతికి.
దెబ్బ అదర్సు కదా.
కాదత్తా, నీ కొడుకు నన్ని రాత్రి తాగొచ్చి సావ కొడుతున్నాడే.
తన్నాడా మరి? వాడు తాగొచ్చినప్పుడు మరి సంగ బోయ పెడితే అయిపోయి కదా. నువ్వు బోయటం అట్టే ఎదురు ఎదురు మాట్లాడంటే తను తింటాడు.
హలో చెప్పమ్మా.
అమ్మా
నీ అల్లుడు తాగొచ్చి తంతున్నాడే. అటనా? అనా అటకు బోవేటాకు ఇంకేమన్నా అంటే ఎదురు మాట్లాడుగా.
అదే మనకి మీ అమ్మ చచ్చిపోయినప్పుడు దినం ఖర్చు హాస్పిటల్ ఖర్చు వచ్చింది కదనే, మీ నాయన కాడ ఇప్పించుకున్నాను ఇప్పించుకుందుపా.
సర్లే ఇప్పించుకుందాంలే.
ఓయే ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలేను కానీ చెప్పేది నువ్వు. మీ అమ్మ హాస్పిటల్లో ఉన్నప్పుడు దినం ఖర్చులు అన్ని మీ తమ్ముడు వాళ్ళు ఇప్పించుకుంటారంట, మనం కూడా ఇప్పించుకున్నా. నువ్వు ఇట్టనే మెత్తగా ఉంటే సరే పోదు చూడు, ఇంకా మనకు వచ్చే దుడ్లు కూడా రావు. ఇప్పించుకున్న చూడు ఖచ్చితంగా మీ నాన్న కాడ మనం.
చేస్తాం నానా.
సర్లే నాన్న, మరి సంగతే రండి.
నానా
చెప్పరా ఏమి?
అదే నానా, అమ్మ హాస్పిటల్లో ఉన్నప్పుడు హాస్పిటల్ ఖర్చులు, చచ్చిపోయినప్పుడు దినం ఖర్చులు అన్ని మోసుకోండా. ఇప్పుడు పిల్లలకి ఫీజు కట్టాలా నానా, నాకు ఇబ్బంది అయింది చాలా. నువ్వు డబ్బులు ఇస్తే
మామ మా ఆయన కూడా డబ్బులు పెట్టినాడు మామ దినానికి. ఏమే నువ్వేం చెప్పావు?
ఒక్క నిమిషం ఆగండి. పర్ర పెద్దవాడా, పర్ర చిన్నవాడా.
నానా సర్లే మామ,
ఇంకా.
సర్లే మామ పేసాగా.
ఫేస్తాం ఇంకా.
ఒక నిమిషం ఆగండి. రేపు పొద్దున్నే చచ్చిపోతే రావద్దండి. ఎందుకంటే ఇప్పుడు మీ అమ్మకి పెట్టిన ఖర్చు ఈయనకనే ఉన్నా. రేపు పొద్దున్న నేను చచ్చిపోతే మీకు ఈయనకే ఎవరు ఉండరు. అందుకే అస్సలు రావద్దండి. ఎక్కడున్నా క్షేమంగా ఉండండి, అది చాలు.
నానా మమ్మల్ని క్షమించు నానా, మాకు ఈ డబ్బులు వద్దు ఏమొద్దు.
మమ్మల్ని క్షమించు నానా, నువ్వు ఉంటే చాలు.
ఏమే పిల్ల బస్సులే వస్తలేవు, ఈ ఫ్రీ బస్సులు పెట్టినా కాంచి బస్సులే వస్తలేవు కదా అసలు.
ఆట కన్నా పోదాం పా అంటే నిలబడి నిలబడి కాళ్ళేని వస్తున్నాయి నాకు. ఏం చెప్పలా నిలబడాల ఈ
డబ్బులు అమ్మ నీ కాడ?
అటు పోలాక
కొత్త బస్ స్టాండ్ పోలానా?
మంచిగా 6 రూపాయలు ఇవ్వండి.
50 రూపాయల మా స్థిరాస్తంలా బౌకంగానికి
అదే కదా,
మరి ఎంత సరమ్మా మీరు?
బంచికి 10 10 ఇస్తాను చూడనా.
కొత్త బస్ స్టాండ్కే కదా.
ఊకెకండి ఇంకా డబ్బులు ఎందుకు?
ఫోని అప్ప ఫోని ఇంకా ఫోని.
ఫోనే అన్న ఫోనే ఇంకా.
నీ పిర్ర జరుపు నీ పిర్ర జరుపు.
ఈ అమ్మ ఒకలాడి సాలంగా కాగలంటదమ్మా.
అదే కదా. కాదే స్కార్ఫ్ బాగుంది ఆడగుంటివి.
నేను మా ఆయన మొన్న జీమాలు వేసి షాపింగ్ చేసింటే ఇది ఫ్రీ ఇచ్చినారే స్కార్ఫ్.
నేను కూడా వింటాం కదనే, మళ్ళీ మాకు ఏమీ.
వాళ్ళ ఆయన అంటే దాంట్లో పని చేస్తాడు కాబట్టి ఇచ్చినారా అమ్మకి. మీ ఆయన ఏం పని చేస్తాడా దాంట్లో? ఈ అమ్మని ఉద్దర మాటలే చెప్తుంది ఒకలాడి.
ఈ ఫ్రీ బస్సులు వచ్చి మనకి చాలా మేలైందే, లేకుంటే ఈ ఆటోని వాళ్ళు పెద్ద డిమాండ్ చేస్తుండ్రి.
అవులే అయ్యే, గింత దానికి 50,000 60,000 అడుగుతుండ్రి.
నాకు ఫ్రీ బస్సులు వచ్చి చాలా మేలేన్సుడే.
హౌసుడే నిజంగా.
దిగన్నాక మీరు ఫస్ట్ ఆటోల నుంచి.
ఏమన్నా ఆటో మమ్మల్ని మధ్యలోనే దింపేసివి.
అదే కదా.
మీకేమమ్మా ఫ్రీ బస్సు ఫ్రీ బస్ అని బాగా సంతోషపడుతున్నారు. మేము పొద్దున 6 గంటలకు లేచి వచ్చి రాత్రి 10 గంటలకు పోయినా ఇంటికి ఒక 500 తప్ప ఎక్కువ రావు. ఆ 500 200 డీజిల్ పోతే 300 మిగులుతాయి. ఆ 300 ఇంటి సంసారం చూసుకోవాలా, మేము ఈ ఆటో రిపేర్ చూసుకోవాలా. అందులో ప్రభుత్వం మాకు సంవత్సరానికి 15,000 ఇస్తుంది వాహనమిత్ర అనే పథకం పెట్టి. ఆ వాహనమిత్ర పథకంలో కూడా 15,000 ఈ ఆటో రిపేర్ చేయించుకుని కానీ మొత్తం సరిపోతున్నాయి. ఫైన్లు అవి ఇవి అంటూ చేస్తుంటారు మామూలుగా మాకు. మీరేందో మేము లక్ష లక్షలు సంపాదించినామని అనుకుంటున్నారేమో, మీ ఇంట్లో కూడా ఆటో డ్రైవర్లు ఉంటారు, వాళ్ళు అడిగి తెలుసుకోండి, మా కష్టాలు ఏంటో తెలుస్తాయి మీకు. సో ఫ్రెండ్స్, ఫ్రీ బస్ వచ్చిందని అందరు సంతోషిస్తూ ఆటో డ్రైవర్లను చిన్న చూపు చూస్తున్నారు. వారి కష్టాన్ని మీరు గుర్తించడం లేదు. ప్రతి ఒక్కరు ఆటో డ్రైవర్ల కష్టాలను గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆటో డ్రైవర్ల అన్నలకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మంచిగా కాకి చొక్కా వేసుకొని ట్రాఫిక్ రూల్స్ ను పాటిస్తూ ఆటో జాగ్రత్తగా నడపాలని కోరుకుంటున్నా. అన్న, ఈ వీడియోలో అయితే నేను కాకి చొక్కా వేసుకోలేదు, నన్ను క్షమించండి. అలాగే నేనేమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించమని ముగిస్తున్నా. ప్లీజ్.